ముకుందా జ్యువెలర్స్ తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన కొత్తపేటలో ఫిబ్రవరి 14న గొప్ప శుభారంభం.
నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో చివరి రాశి మీనరాశి అండి.
అవును,
సో మీనరాశి గలవారు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది?
మీన రాశి అనగానే మనకి పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాలు, ఈ నక్షత్రాలన్నీ మనకి మీన రాశిలోకి వస్తాయి. వీరికి చూసుకుంటే కనుక గురుబలం 100కు 100 ఉంది, ఎందుకంటే ద్వితీయ స్థానంలో చాలా బాగున్నాడు కాబట్టి. అలాగే రాశ్యాధిపతి అయిన గురువు కూడా గురువే అయ్యి ద్వితీయ స్థానంలో చాలా బాగున్నాడు. హార్డ్ వర్క్ బాగుంది, దైవబలం బాగుంది. అదృష్టకారకుడు మీన రాశికి యోగకారకుడైన కుజుడు లాభస్థానంలో ఉచ్చలో ఉన్నాడు. సో అదృష్టం కూడా 100కు 100 ఉంది. ఒక్క 2 మైనస్ పాయింట్స్ ఏంటంటే ఏలినాటి శని నడవడం, వ్యయస్థానంలో శని ఉన్నాడు.
ఎప్పటి వరకు ఉందండి ఏళ్ళనాటి శని?
ఏలినాటి శని మొన్నే మొదలైంది, ఇంకా 6 సంవత్సరాల దాకా ఉంది.
ఇంకా
కానీ ఏం ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే ప్రమాదం ఏమి ఉండదు, ఎందుకంటే ఇప్పుడే ప్రారంభమైంది. అది కూడా శని స్వస్థానంలో కుంభంలో ఉన్నాడు కాబట్టి అంత ఉధృతంగా ఏముండదు. కాబట్టి ఖచ్చితంగా ఈ 2025 దాకా అయితే ఇబ్బంది ఏముండదు ఏలినాటి శని నుంచి అని చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇంకొక మైనస్ పాయింట్ ఏంటంటే రాశిలోనే రాహు ఉన్నాడు. సో ఇందాక కన్యా రాశి వాళ్ళకి చెప్పుకున్నాం, కేతు రాశిలో అంటే స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, ఆలోచన, అధైర్యం, అనుమానం, అవమానం, అనారోగ్యం, చిన్న చిన్న యాక్సిడెంట్లు, దెబ్బలు, ఇవన్నీ కూడా దీంట్లో కలిసి ఉన్నాయి.
అవును,
అక్కడ కన్యారాశి వారికి ఏమైందంటే గురుబలం లేదు కాబట్టి 100కి 100 అవన్నీ జరిగేందుకు అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ మీన రాశి వారికి గురుబలం 100కి 100 ఉంది కాబట్టి ఇవన్నీ జస్ట్ 20-30% ఉంటాయి, ఉపశమనం.
కాస్త ఉపశమనమే.
కానీ స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, ఆలోచన, అధైర్యం మటుకు తప్పదు, అది ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడ ఏముండదు కానీ బాగుంటుంది. అక్కడ ఎవరో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు, మన గురించే మాట్లాడుకుంటున్నారు, ఎక్కడో ఏదో జరిగి నవ్వుతున్నారు, మనల్ని చూసే నవ్వుతున్నారు, ఇలాంటివన్నీ అనిపిస్తుంటాయి. మనం పట్టించుకోకూడదు,
కాస్త ఎక్కువ ఆలోచిస్తారు.
మనం దాని జోలికి వెళ్ళకూడదు. కామ్గా ఉంటే అయిపోయింది. మనం రెట్టిస్తే అనవసరంగా దాన్ని ఇదవుతారు కాబట్టి దాని జోలికి వెళ్లకుండా ఉంటే చాలా మంచిది. ప్రస్తుతం మటుకు అదృష్టం 100కు 100 ఉంది కాబట్టి, దైవబలం 100కు 100 ఉంది కాబట్టి ఎలాంటి పనులైనా సరే మీకు ఖచ్చితంగా జరుగుతాయి. కొంచెం హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ కష్టపడితే సరిపోతుంది. అలాగే దైవబలం బాగుంది కాబట్టి తీర్థయాత్రలు చేయడం, అలాగే దైవ దర్శనం చేసుకోవడం, గురువుని దర్శించడం, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందడం. గురువు మెయిన్ సాధారణంగా ధనానికి కారకుడు, అలాగే గోల్డ్ కూడా కారకుడు అండి, సువర్ణానికి. అందుకే గోల్డ్ గురువు ఎల్లో కలర్. మనం ఇప్పుడు ఎల్లో కలర్ డ్రెస్ వేసుకున్నా, దాన్ని ఎక్కువగా ఇష్టపడుతున్నా, దాన్ని వేసుకున్నా కూడా మన గురువు చాలా బాగున్నట్టు. అలాగే శనగలు ఎక్కువగా ఇష్టపడి తింటున్నా, కట్లెట్ మీరు ఎక్కువ తింటున్నా, శనగపిండితో వేసే బజ్జీలు మీరు ఎక్కువ తింటున్నా, శనగపిండితో చేసే స్వీట్స్ మీరు ఇష్టపడుతున్నా, అవన్నీ కూడా గురువుకి కారకుడు అన్నమాట. సో మీ గురువు బాగున్నట్టే. Simple remedy. గురువు బాగున్నా లేదా చెక్ చేసుకో.
ఓకే, సో మనకే అర్థమవుతుంది. సో మన క్రేవింగ్స్ బట్టి, మనం చేస్తే పనులు బట్టి అర్థమైపోతుంది.
బట్టల ద్వారా, ఫుడ్ ద్వారా ఇవన్నీ కూడా మీకు అర్థమైపోతుంది. అలాగే టెంపుల్స్ ఎక్కువ విజిట్ చేస్తున్నా, దైవభక్తి ఎక్కువగా ఉన్నా,
అవును, సడన్గా ఆల్ ఆఫ్ ఏ సడన్ చాలా మందికి దేవుడి దగ్గరికి వెళ్ళాలనిపిస్తుంది, ఎక్కువగా గుళ్ళో ఉండాలనిపిస్తూ ఉంటుంది.
అదంతా గురువు బాగున్నట్టు వాళ్ళ జాతకరీత్యా. ఇండివిజువల్గానే వాళ్ళ జాతకం చాలా బాగున్నట్టు. ఇవన్నీ గోచారం అండి. ఇవన్నీ మామూలుగా ఈరోజు వస్తే రేపు వెళ్ళిపోతాయి. కానీ ఇండివిజువల్గా ఒరిజినల్గా జాతకంలో గురువు బాగున్నాడు అనుకోండి, ఇవన్నీ ఉంటాయి. టెంపుల్కి వెళ్ళాలి, భక్తి పెంచుకోవాలి, గురువుని దర్శించాలి, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందాలి, గురువు మాట గురువు ధిక్కారం చేయకూడదు. సో అవన్నీ చాలా ఉంటాయన్నమాట. అవి ఇండివిజువల్గా హారోస్కోప్లో గురువు బాగున్నంటే ఇవన్నీ చేస్తారు. కాబట్టి వీళ్ళకి ఏం చూడక్కర్లేదు, అన్ని విధాలు బాగానే ఉంది. స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన ఉంది కాబట్టి ఎక్కువగా పట్టించుకోకండి, ఎక్కువగా ఎక్కువ ఆలోచించకండి, ఎవరి దాంట్లో మీరు దూరకండి, వాళ్ళకి మీరు సలహాలు ఇవ్వకండి, అది మళ్ళీ వేరే విధంగా వాళ్ళు తీసుకుంటారు. కాబట్టి మీరు మౌనంగా ఉంటే సరిపోతుంది.
దారితీసే అవకాశం ఉంటుంది.
మీకు అత్యద్భుతంగా ఉందనే చెప్పుకోవాలి. మీ ఇంట్లో శుభకార్యాలు కూడా ఖచ్చితంగా జరుగుతాయి.
ముఖ్యంగా మనకి ఎంత దైవానుగ్రహం ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి అదృష్టం కూడా కలిసి రావాలంటారు.
అవును,
మరి మీన రాశి వారికి అదృష్టం ఎంతవరకు కలిసి వచ్చే అంశం అనుకోవచ్చు?
అదృష్టం మటుకు పరిపూర్ణంగా 100కు 100 ఉంది. ఎందుకంటే మీనరాశికి ద్వితీయ భాగ్యాధిపతి అయిన కుజుడు, యోగకారకుడు, అదృష్టకారకుడైన కుజుడు ఉచ్చ స్థానంలో ఉన్నాడు కాబట్టి 45 డేస్ ఉంటాడు కాబట్టి మార్చి 13 దాకా ఖచ్చితంగా అదృష్టం అనేది పరిపూర్ణంగా ఉంది కాబట్టి ఎలాంటి పనులైనా తప్పకుండా వాళ్ళకి ఈజీగా జరిగిపోతాయి. అదృష్టం పరిపూర్ణంగా ఉంది, మీరేం ఆలోచించక్కర్లేదు.
అంటే చాలామంది వివాహాల కోసం కూడా చూస్తూ ఉంటారుగా, మరి ఆ అవకాశం ఎంతవరకు ఉంది?
అవును, మనం ఇందాక కూడా అనుకున్నాం, 2, 5, 7, 9, 11 స్థానాల్లో గురువు ప్రవేశించినప్పుడు సంవత్సరం కాలం పాటు గురువు అక్కడ ఉంటాడు కాబట్టి గురుబలం అంటారని. సో మీనరాశి వారికి ఇప్పుడు అనుకోకుండా ఏప్రిల్ దాకే ఉందనుకోండి, ఏప్రిల్లో మారిపోతాడు కాబట్టి మళ్ళీ గురువు తృతీయంలోకి వస్తాడు. కాబట్టి ఇప్పుడు గట్టిగా ప్రయత్నిస్తే మనకి వివాహం అయ్యేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకోటి అంటే ద్వితీయ స్థానం అనేది కుటుంబ స్థానం కూడా అంటారు. ఆ కుటుంబ స్థానంలోనే గురువు ఉన్నాడు కాబట్టి ఒక కుటుంబం అనేది ఏర్పడుతుంది వివాహం ద్వారా. కాబట్టి అవివాహితులు ఎవరైతే ఉన్నారో ఇది సరైన సమయం అనుకోండి. మీరు కూడా ప్రిపేర్ అవ్వండి, రెడీ అవ్వండి. ఇప్పుడు సాధారణంగా ఏంటంటే వివాహ విషయంలో కూడా నేను కూడా 27 ఏళ్ల అనుభవం, ఒక 5,000 పెళ్ళిళ్ళు చెప్పాను, 1,00,000 మ్యాచ్ మేకింగ్స్ చూశాను కాబట్టి చెప్తున్నాను. వివాహ విషయంలో మటుకు ఎర్లీగా చేస్తే ఎక్కువ ఆప్షన్స్ మీకు ఉంటాయి. మీ వయసు, ఒక అమ్మాయి వయసు 21 to 23 వయసు ఉందనుకోండి, వాళ్ళకి ఎక్కువ ఆప్షన్స్ ఉంటాయి. ఎందుకంటే మీకే 30 ఏళ్ళు వచ్చిన తర్వాత మళ్ళీ మీరు ఏజ్ గ్యాప్ ఆ అబ్బాయిది 35 ఉండాలి, 35 ఏళ్ళకైనా వేస్ట్ అది. సో మీకు ఆప్షన్స్ ఎక్కువగా ఉంటే గ్రహాలు ఎక్కువ ఫాస్ట్గా పనిచేస్తాయి, వెంటనే రెమెడీస్ ఏమైనా ఉంటే కూడా పనిచేస్తాయి. ప్లస్ మీకు త్వరగా అవుతుంది ఏదైనా పని. ఎర్లీగా చేసుకుంటే మ్యారేజ్ త్వరగా మీకు పని అవుతుంది. అంతేగాని మీరు అందంగా ఉంటారు, అలాగే చిన్న వయసు వాళ్ళు త్వరగా ఈజీగా సర్దుకోగలుగుతారు. మీకు ఒక వయసు వచ్చిన తర్వాత మీ ఈగో పెరిగిపోయిన తర్వాత ఇవన్నీ కష్టం. మీరు ఒకసారి జాబ్లో జాయిన్ అయిపోయిన తర్వాత మీరు ఆ పెద్ద స్థాయి అన్నీ చూసి నాకు కూడా ఇలా పెద్దవాడు వస్తే బాగుండని అవన్నీ మనకి మారిపోతాయి. కాబట్టి చిన్న వయసులో చేసుకుంటే వెంటనే మ్యారేజ్ అవుతుందండి. త్వరగా ఆప్షన్స్ కూడా ఎక్కువగా ఉంటాయి, ఎక్కువ మంది మీకు ఆప్షన్స్ దొరుకుతారు. సో లేదంటే చాలా కష్టం అన్నమాట. కాబట్టి లేట్ అయ్యే కొద్దీ మనకు లేట్ అయిపోతుంది. ఇంకా అది లేట్ అయింది అనుకోండి, సంతానం లేట్ అవ్వడానికి కష్టం. ఇంకోటి అంటే ఇప్పుడు ప్రతి 10 మంది పెళ్ళి అయిన వాళ్ళని చూసుకోండి, ముగ్గురు నలుగురికి సంతానం కలగడానికి ఆలస్యం అవుతుంది. మళ్ళీ వాళ్ళు వేరే ఫెర్టిలిటీ అని వాటికి వెళ్తారు, మళ్ళీ లక్షలు ఖర్చు పెట్టాలి. ఒక చిన్న ప్రాబ్లం, ఒక చిన్నగా ఎర్లీగా మీరు చేసుకున్న దానికి తర్వాత ఎన్ని కష్టాలు అనమాట. మీకు 50 ఏళ్ళు వస్తే ఆ పిల్ల వయసు 10 ఏళ్ళు ఉంటుంది. సో మీకు ఆరోగ్యం కూడా సహకరించాలి. సో ఇన్ని కష్టాలు వస్తాయి కాబట్టి ఫస్ట్ ఎప్పుడు కూడా ఇంకోటి అంటే పెళ్లి చేద్దాం పెళ్లి చేద్దాం అనుకుంటున్నారు అనగానే మా అమ్మాయికి ఇష్టం లేదు, అదే మాకు ఇష్టం లేదు అని వర్డే రాకూడదు అన్నమాట. అసలు అశుభం అనే వర్డే రాకూడదు. చేద్దాం అనుకుంటున్నాం అండి, ప్రయత్నిస్తున్నాం అండి, మంచిది ఏదైనా ఉంటే చెప్పండి, రెండే వర్డ్స్. సో ఎప్పుడు ఫస్టే మీరు నెగిటివ్ అన్నారనుకోండి, అది నెగిటివ్ నెగిటివ్ అయిపోద్ది అన్నమాట. సో అందుకంటే ఇంకా కోరికలు పెరిగిపోయి ఇంకా ఉద్యోగం రావాలి, ఇంకా వస్తాయి రావాలి, ఇవన్నీ ఎప్పటికీ మ్యాచ్ కావు, ఎప్పటికీ మ్యాచ్ కావు.
కాస్త ఇబ్బంది కలిగించే అంశాలే.
అందుగురించి అంటే మనం ఎర్లీగా అయితే మటుకు ఖచ్చితంగా అవుతుంది. ఇప్పుడు సరైన సమయం. అందుకే అమ్మాయిలు కూడా రెడీగా ఉండాలి, అబ్బాయిలు కూడా రెడీగా ఉండాలి అన్నాను. ఇప్పుడు పేరెంట్స్ ఎంత రెడీగా ఉన్నా కాదు, ఇక్కడ నేను చెప్పేది అబ్బాయి కానీ అమ్మాయి కానీ రెడీగా ఉన్న రోజే వివాహం అవుతుంది. కాబట్టి మీరు రెడీ అవ్వండి. ఇంకా వయసు ఉంది వయసు ఉందని అనుకోకండి. వయసు 5 నిమిషాల్లో వచ్చేస్తుంది మనం అనుకుంటాం. సో తర్వాత మళ్ళీ మన ఈ అందం ఉండదు, మన యొక్క ఇది ఉండదు, అన్నీ కూడా మారిపోతాయండి ఆటోమేటిక్గా.
సో రైట్ టైంకి
పర్ఫెక్ట్. 21 to 23 అమ్మాయిలకి, 25 to 28 అబ్బాయిలకి ఇది సరైన సమయం. పూర్వం అందరిది అలాగే జరిగాయి, అందుకే అంత స్పీడ్గా జరిగాయి. ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇదివరకు ఆప్షన్స్ ఎన్ని ఉండేవి? ఒక పెళ్ళిళ్ళ పేరయ్య చూడాలి, ఇది లేకపోతే చుట్టాల్లో అయిపోయి 5 నిమిషాలు అయిపోయేది.
అవును
ఇప్పుడు చెప్పండి, కోటి మందిని ఎట్ ఏ టైం మీరు కంప్యూటర్ మీద సాఫ్ట్వేర్లో మీరు చూడొచ్చు.
అవును.
తెలుగు మ్యాట్రిమోనిలో మీరు కోటి మందిని ఎట్ ఏ టైం చూడొచ్చు. మీరు కొట్టాలి జస్ట్ అంతే. మీరు ఏజ్ గ్యాప్ ఎంత ఉండాలని పెట్టడం, హైట్ ఎంత ఉండాలని పెట్టడం, మీ రిక్వైర్మెంట్లో మీ అందంగా ఉండాలా లేదా, సింగిల్ చైల్డ్, శాలరీ ఎంత ఉండాలి, ఏం చదవాలి, మీరు జస్ట్ టైప్ చేసి వదిలేస్తే 1 లక్ష ఆప్షన్స్ వస్తాయి. 1,00,000 ఆప్షన్స్ వచ్చినా మినిమం 3-4 ఏళ్ళు అయితే కానీ పెళ్ళి అవ్వట్లేదు. మరి చెప్పండి, ఆప్షన్స్ అన్నీ ఉన్నాయి కదా. సో అందుకంటే మన వయసే ఇంపార్టెంట్. మీ వయసు చిన్నదైతే ఆప్షన్స్ మీకు ఎక్కువగా ఉంటాయి, వయసు పెద్దదైతే కోటి ఆప్షన్స్ ఉన్నా మీకు వివాహం ఆలస్యం అవుతాయి.
ఓకే, ఇప్పుడు మీన రాశి వారు ఎటువంటి పరిష్కార మార్గాలు పాటిస్తే మంచిదంటారు?
ముఖ్యంగా మీన రాశి వారికి మటుకు ప్రస్తుతం ఈ శని ఇంపాక్ట్ ఉన్నా కూడా అంత ఇబ్బందికరం కాదండి. కానీ రాహు ఇంపాక్ట్ ఎక్కువ కాబట్టి, రాశిలో రాహు ఉన్నాడు కాబట్టి అది స్ట్రెస్, స్ట్రెయిన్, మానసిక ఆందోళన, ఎక్కువగా అనారోగ్యం చేయడం, ఆధైర్యపడడం ఇవన్నీ అవుతాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు అమ్మవారిని ఎక్కువగా ఆరాధించాలి. ప్రతిరోజు వీలైతే అమ్మవారి అష్టోత్తరం చదువుకుంటే మంచిది. అలాగే వీలైతే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి 41 ప్రదక్షిణాలు చేసుకుంటే చాలా మంచిది. వీలైతే కనుక అమ్మవారికి అయినా అష్టోత్తరం కానీ అభిషేకం కానీ అర్చన కానీ ఏమైనా చేయిస్తే కూడా చాలా మంచిది.
ఫిబ్రవరి నెలలోని ద్వాదశ రాశుల్లో మీన రాశి వారికి ఏ విధంగా ఉండే అవకాశం ఉంది, అలానే చక్కటి పరిష్కార మార్గాలు అందించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.